నీతో నాకు ఆ పనుంది పార్ట్ లెవెన్, రచన మీనా కుమారి గారు. ఆకాంక్ష పైకి లేవబోతూ చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యింది. ఏమైంది తనకు? చాలా బాధగా ఉంటుంది. నడుం వెనక సైడు మొత్తం కూడా భరించలేని బాధగా అనిపించింది ఆకాంక్షకు. ఇంతలో ఆకాంక్షకు సాజిద్ ఫోన్ చేశాడు. మీ నాన్నగారు అలా అయిపోవడానికి కారణం ఎవరో తెలుసా? అనిరుద్. అనిరుద్ వాళ్ళ ఫ్యామిలీ వల్లే మీ నాన్నగారు నష్టపోయారు. ఆ విషయం గురించి సాక్ష్యాలతో సహా రుజువులు ఉన్నాయి నా దగ్గర. కానీ నువ్వు నా కోరిక తీర్చాలి అన్నాడు సాజిద్. నేను చెప్పేది విను అంటున్న ఆకాంక్ష మాటలు వినకుండా నేను వెయిట్ చేస్తూ ఉంటాను, టైం మాత్రం ఇవ్వను, నిజ నిజాలు నిరూపిస్తాను ఇప్పుడైతేనే అని ఫోన్ పెట్టేశాడు సాజిద్. సాజిద్ మాటలు విన్న ఆకాంక్షకు నిజం తెలుసుకోవాలి తను. అనిరుద్ వాళ్ళ కుటుంబమా నాన్నగారి పతనానికి కారణం? మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటూ తన పెయిన్ లెక్క చేయక సాజిద్ చెప్పిన ప్లేస్కి వెళ్ళాలని కార్ మాట్లాడుతుంది. వాడు రాను అని చెప్పేసరికి వేరొక కారులో వెళ్ళిపోయింది ఆకాంక్ష. ఇంతలో అనిరుద్ హడావిడిగా వచ్చాడు ఆఫీస్కి. ఆకాంక్ష ఏది అన్నాడు. సార్ ఇప్పుడే ఎవరో ఫోన్ చేస్తే వెళ్ళారు, అదే సాజిద్ గారితో మాట్లాడినట్లు ఉన్నారు అన్నది అక్కడ ఉన్న ఎంప్లాయ్. ఓకే అనుకొని ఎక్కడికో రమ్మన్నట్లున్నారు సార్, ఏదో చెప్పినట్లున్నారు అన్నది ఆకాంక్ష పక్కనే కూర్చుని అమ్మాయి. ఓకే అర్థమైంది అనుకొని ఎక్కడికి వెళ్ళింది, ఏమైనా ఐడియా ఉందా అన్నాడు అనిరుద్ కంగారుగా. అది మాత్రం తెలీదు సార్, కానీ ఇక్కడ ఆ ట్యాక్సీ అబ్బాయిని అడిగినట్లు ఉన్నారు ఆకాంక్ష మేడం, అతనిని అడగండి అని చెప్పాడు అక్కడ ఉన్న వాచ్మెన్. ఓకే అనుకొని అతన్ని అడిగితే ప్లేస్ చెప్పాడు. సరే కానీ అక్కడికి వెళ్ళాలి, నువ్వేరా అంటూ తీసుకువెళ్ళాడు అతనికి డబుల్ మనీ ఆఫర్ చేస్తూ. అతను వేరే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పడంతో ఆకాంక్షకు నొప్పి భరించలేనంతగా అనిపించింది. ఏమిటి ఇంత తేడాగా ఉంది, డాక్టర్ గారు ఇంటికి ఎందుకు పంపించారు, తనకు ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని ఆలోచిస్తూ మళ్ళీ అంతలోనే తండ్రి గురించి నిజం తెలుసుకోవాలి, దానికోసం ఏదైనా తప్పదు అనుకుంది ఆకాంక్ష. తన జీవితం తారుమారు అవుతుందేమో అనిపించి తల్లికి ఫోన్ చేసింది ఆకాంక్ష. అమ్మ నేను వచ్చేసరికి లేట్ అవ్వచ్చు అని చెప్పింది. ఎలా ఉంది ఆకాంక్ష అంటూ కంగారిగా అడిగింది అమల. అంతా బాగానే ఉందమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేసింది ఆకాంక్ష. అనిరుద్ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు ఆకాంక్ష. తన తండ్రిని మోసం చేసి తనను తెలియకుండా దెబ్బ తీస్తుంది అనిరుద్ వాళ్ళ నాన్నగారా? మొన్నటికి మొన్న తన మీద హత్యా ప్రయత్నం జరగబోయింది. ఆ తర్వాత జరిగిన యాక్సిడెంట్ ఏమిటో అంతా తెలియని మాయగా ఉంది అనుకుంది ఆకాంక్ష. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
కానీ అనిరుద్ అబద్ధం చెప్పరు. చూద్దాం సాజిద్ ఏం చెప్తాడో. చెప్పిన గమ్యానికి చేరుకుంది ఆకాంక్ష. ఎంత అందంగా ఉంది ఆకాంక్ష అని దూరం నుంచి కళ్ళజోళ్ళలో నుండి చూస్తున్నాడు సాజిద్. అందరిలో తమని ఫూల్స్ చేస్తూ అనిరుద్ ఘోరంగా తమను నలుగురిలో ఇష్టం వచ్చినట్టు పరాభవిస్తున్న విక్రమార్క తండ్రి కొడుకులకు గర్వం, అధికారాలు ఎక్కువ. ఎప్పటికప్పుడు తాము వాళ్ళ కాళ్ళ దగ్గర పడి ఉండేలా చేస్తున్నారు. ఎన్నాళ్ళు చెల్లుతాయి అర్థమైంది అనిరుద్కి. ప్రాణం ఆకాంక్ష. ఆకాంక్ష కోసం వాడు ఏమైనా చేస్తాడు. ఆకాంక్షను తన వైపు తిప్పుకొని వాడిని ఆట ఆడించాలి. చచ్చిన శవంలా పడుంటాడు ఆ అనిరుద్ గాడు, రాస్కెల్ అని కక్షతో రగిలిపోతున్నారు సాజిద్. వేగంగా నడవలేకపోయింది ఆకాంక్ష. అలాగే ఉన్న ప్లేస్కి చేరుకుంది. మరి నీతో నాకు ఆ పనుంది అన్నప్పుడు అనిరుద్ని ఒప్పుకున్నారుగా, మరి నా కోరికను ఒప్పుకుంటారా? అన్ని విధాలుగా నీకు సహాయం చేస్తాను. మీ నాన్నగారి గురించి తెలియజేస్తాను. అంతేకాదు నీ బాధ తీరేలా సహకరిస్తాను అన్నాడు ఒక రకంగా నవ్వుతూ సాజిద్. ఆహా, ఎందుకంటున్నాను అంటే అనిరుద్ కూడా అలాగే కదా నీతో నాకు ఆ పనుంది అంటూ వల వేసింది. ఆ వలలో అందంగా చిక్కుకున్నారు. ఆ గెస్ట్ హౌస్లోకి వెళదాం రండి అన్నాడు ఆకాంక్ష వైపు కోరికతో చూస్తున్న సాజిద్. నిజానికి నేను అటువంటి దాన్ని కాదు. మీరు అనుకున్నట్లు నేను ఏ తప్పు చేయలేదు. అవన్నీ నిందలు. మా నాన్నగారు గోపాలరావు గారు కూడా మీతో సమానమైన వ్యాపారస్తులే. ఈరోజు నా పరిస్థితి ఇలా ఉంది అని మీరు ఇంత దిగజార్చినట్టు మాట్లాడడం భావ్యమా అన్నది ఆకాంక్ష. అది మీ ఇష్టం. మీ నాన్నగారికి సంబంధించిన రహస్యాలన్నీ నా దగ్గరున్నాయి. ఇక నా కోరిక తీరిస్తే అదే చాలు అన్నాడు సాజిద్. అయితే నా మెడలో తాళి కట్టండి అన్నది బాధగా ఆకాంక్ష. అనిరుద్ చాలా వేగంగా వస్తున్నాడు. ట్రాఫిక్ జామ్ అయింది. It's okay, పక్కదారి నుంచి నేను ఫాస్ట్గా వెళ్ళిపోతాను అంటూ కారు దిగి అక్కడ ఒకరి బైక్ లిఫ్ట్ అడిగాడు అనిరుద్. అనిరుద్ వేగంగా వెళుతున్నాడు. ఇంతలో అక్కడ చెట్టు మహాలక్ష్మీదేవి గుడి దగ్గర ఉన్న పసుపు తాళ్ల గుంజ అనిరుద్ చేతికి తగిలింది. పెళ్లి కావాలని ఆ తల్లిని మొక్కుకున్న వాళ్ళు కట్టిన పసుపు కొమ్ముల పసుపు తాడులు చాలా తగిలించి ఉన్నాయి. పసుపు తాడు అనిరుద్ షర్ట్ కఫ్లింగ్కి పట్టుకుంది. అనిరుద్ గట్టిగా లాగుతున్న విడకపోయేసరికి ఆకాంక్షకు ఏమవుతుందో అన్న కంగారుతో పరిగెత్తుతూ ఉన్నాడు అనిరుద్. పక్కనే ఉన్న ఫుట్పాత్ దాటి ఆకాంక్ష వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్ళాడు. ఆకాంక్షను అప్పటికే చెయ్యి పట్టుకొని రూమ్లోకి లాక్కు వెళుతూ ఉన్నాడు సాజిద్. తాళి కట్టాల్సిన అంత విలువైన దానివా నువ్వు? నీకు ఇష్టం లేని విషయం వల్ల నువ్వు పడే బాధను నీ ప్రియుడు చూడాలి.
అవసరం నీది తీరిస్తే నీకు కొంత లాభం, అంతేకాని మొరాయించినా కూడా వదలను, నా సొంతం అవటం మాత్రం ఖాయం అంటూ ఆమెను బలవంతంగా తీసుకెళ్తున్నాడు. ఆకాంక్షకు విపరీతమైన నడుము నొప్పిగా ఉంది. ప్రతిఘటించలేక అతను లాగుతున్న విధానానికి ఆమె మరింత పెయిన్తో బాధపడుతూ ఉంది. దయచేసి నన్ను వదలండి సార్, ఎంత బలవంతంగా మీరు నన్ను లాక్కొని వెళ్ళినా కూడా తాళి కట్టకుండా నేను నీకు సొంతం కాలేను. అంత పరిస్థితి వచ్చినప్పుడు నా ప్రాణాలు తీసుకోవడం కూడా నాకు తెలుసు అని ఆమె వేలికి ఉన్న వజ్రపు పొడి ఉంగరాన్ని చూసింది. అదంతా నాకు అనవసరం, నిన్ను చూసుకొని ఎందుకు అంత విర్రవీగుతున్నాడు అనిరుద్? నీ మీద వాడికి ఎందుకు అంత ప్రేమ? వాడిని బాధ పెట్టాలంటే నాకున్న ఒకే ఒక అవకాశం నువ్వే అని తెలిసింది. తల్లిదండ్రులకు వాడికి అంత రిలేషన్స్ ఉండవు, అందరూ ఒక రకమైన గుంపు, ఎవరి చావు వారు చావాల్సిందే. అందుకని కుటుంబం మీద వాడికి ఇది లేదు అన్న సంగతి నాకు ముందు నుండి తెలుసు. కానీ కొత్తగా నీ మీద ఈ ప్రేమ ఏమిటో నాకు అర్థం కావడం లేదు. అందుకే నీ జీవితాన్ని నాశనం చేస్తే చాలు నిన్ను ఇక్కడికి రప్పించింది మీ నాన్న వంకతో మాత్రమే. కానీ నేను అనుకున్న విషయం వేరే ఉంది, అది అనిరుద్ పతనం అని పెద్దగా అరుస్తూ నవ్వుతూ లోపలికి వెళ్ళి తలుపు వేయబోయాడు సాజిద్. అప్పటికే ఆకాంక్షను మంచం మీదకు బలవంతంగా తోసి గడియ వేయబోతున్నాడు. అనిరుద్ డోర్ని ఒకే ఒక్క తన్ను తన్నాడు. రాస్కెల్, ఎంత ధైర్యం ఉందిరా నీకు, నా మనిషిని ఇబ్బంది పెడతావా? నాకు కాబోయే మనిషి అని అనౌన్స్ చేసిన తర్వాత నువ్వు ఈ విధంగా చేశావంటే నీకు సామాన్యమైన శిక్షను విధించను, జీవితాంతం గుర్తుండిపోయే శిక్షను విధిస్తాను అంటూ ఆకాంక్ష వైపు చూసి ఆమె పడుతున్న బాధను గ్రహించి మనస్సులోనే బాధపడ్డాడు అనిరుద్. అనిరుద్ని వెనక్కి నెట్టబోయాడు సాజిద్. అంతే, అనిరుద్ సాజిద్ చేతిని వెనక్కి పట్టుకొని తన పిడికిలితో సాజిద్ ముఖం మీద తన కోపం తీరేలా కిక్స్ ఇస్తున్నాడు. సాజిద్ మరొక చేతితో అనిరుద్ మెడ పట్టుకున్నాడు. తన కాలితో సాజిద్ కడుపులో ఒక్క తన్ను తన్నాడు చాలా బలంగా. అనిరుద్, ఎందుకు అలా గొడవ పడవద్దు, నాకు చాలా బాధగా ఉంది అంటూ మంచం మీద నుండి లేవలేక బాధపడుతూ ఉంది ఆకాంక్ష. ఇంతలో అనిరుద్ ఫోన్ చేసిన వాళ్ళు వచ్చేశారు. వీడిని తీసుకెళ్ళండి, ఒక్క నిమిషం ఆగండి అంటూ తన మణికట్టు గుండెకి చుట్టుకున్న తాలిబొట్టును తీసి ఇవ్వమన్నాడు అనిరుద్. సాజిద్ జుట్టు బలంగా పట్టుకొని కోపంతో ఉన్న సాజిద్ మాట వినకపో వినకపోయేసరికి అతని ముఖం మీద ఒక్క గుద్దు గుద్దాడు అనిరుద్. రెక్కలు విరిచి పట్టుకున్నారు అనిరుద్ అనుచరులు. సాజిద్ కోపంతో చేసేది లేక అనిరుద్ మణికట్టుకు పసుపు తాడుని చిక్కు తీసి ఇచ్చాడు తన చేతులతో. సాజిద్ thank you dear అని నవ్వుతూ ఆకాంక్షను చిన్నగా పైకి లేపి కూర్చోబెట్టి ఆశ్చర్యంగా చూస్తున్న ఆకాంక్ష మెడలో తాళి కట్టేశాడు అనిరుద్. ఏం చేస్తున్నారు మీరు అంటూ అలాగే వాలిపోయింది ఆకాంక్ష.
అనిరుద్ కోసం తీసుకువచ్చిన కారులో వెంటనే బయలుదేరి వెళ్ళాడు. ఆకాంక్షను తీసుకొని అనిరుద్ హాస్పిటల్కు సాజిత్ని తీసుకువెళ్లాల్సిన చోటికి తీసుకువెళ్లారు. డాక్టర్ ప్లీజ్ ఆకాంక్షను చూడండి అంటూ కంగారుగా చెబుతున్న అనిరుద్ మాటలు వినిపిస్తున్నా కూడా నొప్పి భరించలేని ఆకాంక్ష మూలుగుతూ ఉంది. ఎంతటి బాధ అయినా ఓర్చుకునే ఆకాంక్ష భరించలేని ఆ నొప్పి ఎందుకు వస్తుందో తెలియక ఆశ్చర్యపోతూ ఉంది. ఆ నొప్పికి ఒక రకంగా స్పృహలు కూడా కోల్పోయే పరిస్థితిలా ఉంది ఆమెకు. డాక్టర్స్ వెంటనే లోపలికి తీసుకెళ్లి చిన్న ట్రీట్మెంట్ చేశారు. అనిరుద్ మీకు చెప్పాను కదూ, అది కండిషన్, జాగ్రత్త అన్నారు డాక్టర్ గారు. తప్పకుండా ఆకాంక్షను వాడవలసిన మెడిసిన్స్, నడుం బెల్ట్ సపోర్ట్ కోసం ఆమె కొన్ని వస్తువులన్నీ ఇచ్చారు. కొన్నాళ్ళు ఆమెకు బెడ్ రెస్ట్ తప్పదు అని ఆకాంక్ష అడుగుతుంటే చెప్పారు డాక్టర్లు. నా ఆశయ సాధన ఏమిటి, జరుగుతున్నదేమిటి? ఈనాడు అనిరుద్ తన మెడలో తాళి కట్టేశాడు. ఈ పరిస్థితి ఇప్పుడేమిటో అర్థం కాని పరిస్థితి. అసలేమిటి? నా ప్రమేయం లేకుండా ఏవేవో జరిగిపోతున్నాయి. తనకు ఏమైంది? బెడ్ రెస్ట్ ఎందుకు చెబుతున్నారు? ఎన్నాళ్ళు అంటున్నా కూడా సమాధానం చెప్పినట్లు లేరు. వాళ్ళు సమస్య తీరే వరకు తప్పదు అనడం మాత్రం విన్నది ఆకాంక్ష. వెనక బెల్ట్ కాక మరొక చిన్న పట్టీ కూడా వేశారు. అది రెండు రోజులకు ఒక్కసారి మార్చేయాలని కూడా చెప్పారు. ఆకాంక్షకు వాడవలసిన మెడిసిన్స్, ఇంజెక్షన్స్ మొత్తం కూడా చాలా ఎక్కువ మోతాదుల్లో ఇవ్వడం ఆకాంక్షకు మరింత ఆశ్చర్యానికి గురి చేసింది. తనను తీసుకొని అనిరుద్ అక్కడ చెట్టు మహాలక్ష్మమ్మ గుడి దగ్గర ఆగి అక్కడే ఉన్న కుంకుమ తీసి ఆకాంక్ష నుదుటిన పెట్టాడు అనిరుద్. ఆమె కళ్ళల్లో మెరుస్తున్న కన్నీళ్ల వైపు చూసి, నన్ను క్షమించు ఆకాంక్ష, ఇప్పుడు నీ పర్మిషన్ తీసుకునే సమయం లేదు, నన్ను నువ్వేమనుకున్నా తప్పదు అనుకొని ఆశ్చర్యంతో అర్థం కాని పరిస్థితుల్లో శరీర బాధతో ఉన్న ఆకాంక్ష వైపు గమనించకుండానే తను చేసే పనులు చేశాడు. అక్కడ తగిలించిన ఎరుపు ఆకుపచ్చ గాజులు తీసి ఆకాంక్ష చేతులకు తొడిగాడు నిండుగా అనిరుద్. డ్రైవర్ చూస్తూ అనిరుద్లో ఈ కోణం ఎప్పుడూ చూడలేదు అని ఆశ్చర్యపోతున్నారు. ఆ తర్వాత ఆకాంక్ష వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు అనిరుద్ ఆకాంక్షను. అమల కూతురు నుదుటిన కుంకుమ, మెడలో పసుపు తాడు, చేతులకు గాజులు అన్నీ చూసి ఆశ్చర్యంగా అలాగే స్థాణువులా నిలబడిపోయింది. ఆ వెనకే ఉన్న అన్వేష్కు ఏమీ అర్థం కాక అలా ఉండిపోయాడు. అమల స్థాణువులా నిలబడిపోయింది. ఏమిటిది అని అసలు ఏమీ అర్థం కాక చూస్తూ ఉంది. కూతురు బాధను గ్రహించి, ఏమిటమ్మా ఏమైంది? తెల్లవార్లు నొప్పికి బాధపడ్డావు, అయినా తగ్గలేదు. ఈ పసుపు తాడు ఏమిటి? ఈ గాజులు, నుదుటి కుంకుమ ఏమిటమ్మా అంటూ కళ్ళ నీళ్లతో అడిగారు ఆవేదనగా అమలగారు. క్షమించండి ఆంటీ అని చెప్పబోతున్న అనిరుద్ మాటలకు ఆకాంక్ష అడ్డుగా వచ్చి, ఆయన నన్ను ప్రేమిస్తున్నారమ్మా, ఇంత గొప్ప అవకాశం ఇచ్చి నన్ను తన భార్యగా చేసుకుంటారని మాత్రం అనుకోలేదు, ఇది ఒక వరం అంటూ ఆనందంగా చెప్పి ఆశీర్వదించమంటూ తల్లి పాదాలపై వంగబోతున్న ఆకాంక్షను వారించాడు అనిరుద్. డాక్టర్ గారు నీకు కొన్ని జాగ్రత్తలు రాసిచ్చారు ఆకాంక్ష, అవి చదువుకోలేదు కదూ, అందుకే తెలీదు అంటూ చెబుతున్న అనిరుద్ మాటలకు ఆశ్చర్యం, ఆనందం. అంతటి వారితో ఆకాంక్షకు పెళ్లి జరగడం ఏమిటో అంతా విచిత్రంగా ఉంది అనిపించిన ఒక రకంగా ఆనందంగా అనిపించి, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న నేను నిన్ను ఏమని దీవించను తల్లి, ఆ సర్వేశ్వరి కటాక్షం నీకెప్పుడూ ఉంటుంది అన్నది అమల. అన్వేష్ సంతోషంగా అక్కను అనిరుద్ వైపు చూసి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. తెలియకుండానే మా అక్కకు ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు సార్ అంటూ బావగారి కాళ్ళ మీద పడబోయాడు అనిరుద్. వద్దు అన్వేష్, ఏమిటిది? నా ప్రాణం కన్నా ఎక్కువగా మీ అక్కను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నేను మీకు బావగా దొరకడం అరుదైన విషయమైతే మీ అక్క నాకు భార్యగా దొరకడం అంతకన్నా అద్భుతమైన విషయం అని ఆనందంగా చెబుతున్న అనిరుద్ వైపు చూసి చాలా సంతోషపడ్డారు అమల, అన్వేష్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అయోమయ పరిస్థితుల్లో ఉన్న ఆకాంక్ష ఆశ్చర్యంగా అనిరుద్ ముఖంలోని ప్రేమను చూసి సంతోషించాలో బాధపడాలో నా జీవితానికి ఏమిటో అర్థం కాని పరిస్థితి. కానీ నా మనసులో మీ పట్ల ప్రేమ ఉందని మాత్రం తెలిసింది. అందుకే మీరు తాళి కడుతుంటే వద్దు అనలేదు నేను. పరిస్థితులకు భయపడి తాళి కట్టించుకోవడం లేదు. నా మనసులో మీ స్థానం ఉంది అని నేను కూడా ఆ చెట్టు మహాలక్ష్మి సన్నిధిలో తెలుసుకున్నాను అని అనుకున్న ఆకాంక్ష బాధను భరించలేక మంచం మీద పడుకుంది. ఇంటికి తీసుకువెళ్తాను, తనను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకు వేరే బెడ్ సపరేట్గా కొన్ని రాశారు డాక్టర్ గారు. అన్నీ సమకూర్చాలి నేను. నా భార్యగా నా ఇంట్లోనే ఉంటుంది, మీరు కూడా రావాలి అంటున్న అనిరుద్ మాటలకు శుభమా అని కొత్తగా పెళ్లి చేసుకున్న మీరు కొత్త జంటగా వెళుతున్నప్పుడు ముందుగా మేము ఎందుకు బాబు, తర్వాత వస్తాము అని ఎంతో సౌమ్యంగా తిరస్కరించింది కళ్ళనీళ్లతో అమల. మాకు అన్ని విధాల సౌకర్యాలు అమర్చారు, ఏది ఇబ్బంది లేదు. ప్రతి వస్తువు ఇంటికే వచ్చేస్తుంది, మాకు ఇబ్బంది లేదు. నా కూతురు సుఖం ముఖ్యం అని మనస్ఫూర్తిగా చెప్పారు అమల. కానీ ఇటువంటి పరిస్థితిలో అత్తగారింట్లో అడుగు పెడితే ఆకాంక్షకు అని సందేహంగా అడిగిన అమల మాటలకు భయపడకండి అత్తయ్య, నేనున్నాను కదూ అని నవ్వుతూ చెప్పాడు అనిరుద్. ఆకాంక్షను దగ్గరకు తీసుకొని ఆమె నుదిటిన ముద్దు పెట్టుకొని మంచి రోజు మంచి సమయం అత్తగారింట్లో ప్రవేశించు శుభ్రంగా శుభంగా అని మనసులో అనుకొని, ఈ కళ్యాణానికి ఏదైనా ఇబ్బందులు వస్తాయి, మాటలు అంటారు, ఏది కూడా పట్టించుకోవద్దు ఆకాంక్ష. నీ భర్త అన్న మాటకు మాత్రమే నువ్వు బాధపడాలి. మిగిలిన విషయాలు ఎవరి ఇష్టాలు వారికి ఉంటాయి.
అవి అలా జరగనప్పుడు ఏదో మాట్లాడుతారు కదా, అందుకే ఓర్పుగా ఉండు, పెద్దలకు ఎదురు చెప్పకు అంటూ చక్కగా చెప్పారు అమల. తల్లి అంటే ఇలా మంచి చెడ్డ చెబుతుందా అని ఆశ్చర్యంగా అనుకున్నాడు అనిరుద్. అక్క, నాకు రోజు ఫోన్ చేస్తావు కదూ, అప్పుడప్పుడు వస్తావా అంటూ కళ్ళనీళ్ళతో అడిగాడు అన్వేష్. ఆకాంక్ష మనసు బాధగా మూలిగింది. తమ్ముడు బాధ్యతలు నెరవేర్చి అన్నీ నెరవేర్చిన తర్వాత తన జీవితం అనుకుంది. ఇంతలో ఇలా జరిగింది. ఆశ్చర్యంగా ఎందుకురా బాధపడుతున్నావు, నేను ఎక్కడికి వెళ్తాను అంటూ నవ్వింది ఆకాంక్ష. అక్కను కౌగిలించుకొని ఏడ్చేశాడు అన్వేష్. నాన్నగారు చనిపోయాక నువ్వే నాకు నాన్న అని అనుకున్నానక్క అన్నాడు అన్వేష్. అందుకే బాధగా ఉంది, బాధ్యతలు తీరలేదు అని మనసులో అనుకుంది ఆకాంక్ష. ఎప్పుడూ కూడా ఏడుపు ఏ ప్రశ్నకు సమాధానం కాదు అన్వేష్, బాధపడకు, ధైర్యంగా ఉండాలి, అనుకున్నది సాధించాలి. నాన్నగారు నిన్నొక పెద్ద హోదాలో చూడాలి అనుకున్నారు, నువ్వు జాగ్రత్త అని చెబుతున్న ఆకాంక్ష మాటలకు గంభీరంగా ఉన్న ఆమె ముఖం వైపు చూసిన అన్వేష్ అలాగే అక్క అన్నాడు. సాక్షాత్తు కన్న తండ్రి చెబుతున్నట్లుగా భావించాడు అన్వేష్. గోపాలరావు గారి ఫోటో దగ్గరికి వెళ్ళి, నాన్న ఇలా జరిగింది, ఆశీర్వదించు నాన్న, ఈ పసుపు తాడు నా మెడలోకి వచ్చింది, నా ఒళ్ళంతా కూడా భరించలేని బాధగా ఉంది నాన్న, మనసులో ఏదో తెలియని అలజడిగా ఉంది, నాకు ధైర్యాన్ని ప్రసాదించండి, నన్ను నా మనసును ఎప్పుడు విడిచి వెళ్ళొద్దు మీరు అంటూ తండ్రికి నమస్కరించుకుంది. అక్కడ ఉన్న తండ్రిది ఒక చిన్న ఫోటో తన పర్సులో పెట్టుకుంది ఆకాంక్ష. అన్వేష్ వైపు చూస్తూ, అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి నువ్వు, నాకు ఆరోగ్యం బాగోలేదు, బెడ్ రెస్ట్ చెప్పారంట, ప్రతిరోజు ఫోన్ చేస్తాను, నాకు కుదిరితే మాత్రం ప్రతిరోజు వస్తాను అని వివరంగా చెప్పింది. అమ్మ ఏదంటే అది ఆలోచించకు, అక్కడ నాకు ఇబ్బంది లేదు, అనిరుద్ వాళ్ళ అమ్మా నాన్నలు దేవతల లాంటి వాళ్ళు, వాళ్ళ ఇష్టానికి నన్ను పెళ్లి చేసుకున్నారు అనిరుద్, అందుకే తాళి కట్టించుకున్నాను, ధైర్యంగా ఇబ్బంది ఏమీ లేదమ్మా అంటూ తల్లికి చెప్పాల్సిన ఓదార్పు మాటలు చెప్పింది. అమల సంతోషంతో నిజమా అంటూ ఆనందపడింది. మనలాంటి వాళ్లను తమ ఇంటి కోడలిగా చేసుకోవడానికి అంగీకరించిన అంత పెద్ద మనసున్న వారికి నమస్కారాలు అంటూ సంతోషంగా చెప్పింది అమల. అవును, అన్ని మంచి బుద్ధులు తల్లిదండ్రులకు లేకపోతే అనిరుద్ ఇలా ఎందుకు సహాయం చేస్తాడు అనుకుంది అమల. ఎక్కువసేపు ఆకాంక్ష ఇలా ఉండకూడదు అని తెలిపిన అనిరుద్ బయలుదేరుతూ అమల పాదాలకు నమస్కరించుకున్నాడు. మీ అంతటి వారు ఇలా ఎందుకు బాబు అని మొహమాట పడిపోయింది అమల. నాకు కన్న తల్లి లాంటి వారు అమ్మ, అందుకే ఆశీర్వదించండి అంటున్న అనిరుద్ వైపు చూసి ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి అమలకు. నీకెప్పుడు ఏ చిన్న అవసరం వచ్చినా వెంటనే ఫోన్ చేయండి, నేను వెంటనే వచ్చేస్తాను అని చెప్పాడు. అన్వేష్ను పక్కకు తీసుకువెళ్ళి మరీ మరీ చెప్పాడు, ఏ చిన్న విషయం కూడా చెప్పాలి నాకు. అలాగే ఎవరు వచ్చిన తలుపులు తీయకండి, జాగ్రత్తగానే ఉండండి. నేను ఒక సెక్యూరిటీ గార్డ్ని పెడుతున్నాను, నీకు వివరంగా చెబుతాను అన్నాడు అనిరుద్. అలాగే బావగారు అన్నాడు నవ్వుతూ అన్వేష్. అన్వేష్ అలా పిలవగానే ఎంతో ఆనందంగా అనిపించింది అనిరుద్కు. అంతేకాదు అన్వేష్, నీకోసం ఒక కారు వస్తుంది, అందులోనే కాలేజ్కి వెళ్ళు, అలాగే రావాలి ఇంటికి కూడా. కొన్ని రోజులు మాత్రం బయట తిరగవద్దు, ఎందుకు చెబుతున్నాను నీకు వివరంగా తర్వాత చెబుతాను అని చెప్పేసి అనిరుద్ భార్యను తీసుకొని బయలుదేరాడు. కరెంటు పోయేసరికి లిఫ్ట్ ఆగిపోవడంతో భార్యను ఎత్తుకొని మెట్లు దిగాడు అనిరుద్. అందరూ చిత్రంగా చూస్తున్నారు. ఏమిటి విక్రమార్క గారి అబ్బాయి కదూ అనుకున్నారు కొందరు. అందరి వైపు చూసి అనిరుద్ నవ్వుతూ, నా భార్య అయిపోయింది మరి, మొదటిసారిగా అత్తగారింటికి ఇలా తీసుకువెళ్ళాలి అనుకుని తీసుకువెళ్తున్నాను అంటూ అందరి వైపు చూసి నవ్వుతూ పెద్దగా చెప్పాడు అనిరుద్. అవునా అంటూ అందరూ చప్పట్లు కొట్టి నవ్వారు సంతోషంగా. ఎంత చక్కటి మాట చెప్పావు బాబు అని ఆనందపడిపోయింది అమల. బావగారు బంగారమమ్మ అన్నాడు అన్వేష్ నవ్వుతూ. అనిరుద్ ఆకాంక్షతో తన ఇంటిలో అడుగుపెట్టాడు. పని మనిషికి ముందే ఫోన్ చేసి చెప్పడంతో ఆమె ఎర్రనీళ్ళు తీసి కొత్త జంటకు ఆహ్వానం ఎలా చేయాలో అలాగే చేసిందామె. అక్కడ పని వాళ్ళ ముఖాలు, ఏమిటి ఈ లేని అమ్మాయిని పెళ్లి చేసుకొచ్చారా, అయ్య బాబోయ్ అయ్యగారికి అమ్మగారికి తెలిస్తే అని పని మనుషులు చాలా భయపడుతూ ఆకాంక్ష విషయానికి చిన్నతనంగా చూస్తూ ఉన్నారు. మనసులో కొన్ని భావాలు పెట్టుకుని పైకి మాత్రం ఎంతో గౌరవంగా నటిస్తున్నారు. నాన్నగారు అమ్మగారు ఎవరూ లేరు బాబు అని చెప్పింది పని మనిషి. ఓకే అని తన గదిలోకి తీసుకువెళ్ళాలి అనుకున్నాడు భార్యను అనిరుద్. పూజ గది ఎక్కడ ఉంది అన్నది నీరసంగా ఆకాంక్ష. పూజ గదిలోకి వెళ్ళి దీపం వెలిగించింది ఆకాంక్ష. ఇక్కడ ఇంట్లో ఎవరూ పూజలు చేయరు, పంతులు గారి వచ్చి పూజలు చేసి వెళతారు అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. అక్కడ ఉన్న శివపార్వతుల వైపు చూసి, తండ్రి ఈ పరిస్థితి నాకెందుకు కల్పించావో నీకే తెలుసు. కోడలిగా ఇంట్లోకి అడుగు పెట్టాను, అందరికీ నచ్చే విధంగా నడుచుకుంటాను, సాధ్యమైనంత వరకు నాకు మనోధైర్యాన్ని ప్రసాదించమని స్వామిని మనసులోనే వేడుకుంటూ దండం పెట్టుకుంది ఈ ఆకాంక్ష. అక్కడ నిలబడ్డ అనిరుద్ తను కూడా లోపలికి వెళ్ళి నమస్కరించుకున్నాడు మొట్టమొదటిసారిగా భగవంతుడికి. పంతులు గారు ఎన్నిసార్లు పిలిచినా పూజ గదిలోకి వెళ్ళడు అనిరుద్. అటువంటిది ఆకాంక్ష పిలవడమే లోపలికి వెళ్ళాడు. అందరికీ ఆ దృశ్యం చాలా అద్భుతంగా అనిపించింది. పూజ గదిలో అన్ని బంగారపు విగ్రహాలు, వెండి వస్తువులతో చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ పంతులు గారే అన్ని పూజలు చేసి వెళతారు రోజు. ఇంటి సభ్యులు చేయడం అనేది ఇదే మొదలు అనుకుంటూ ఉన్నారు పనివాళ్ళు. ఇంతలో ఆకాంక్ష నీరసంగా వాలిపోయింది అనిరుద్ మీద. అనిరుద్ ఆమెను ఎత్తుకొని పైకు ఎత్తు ఎక్కుతున్నాడు. సరిపోయింది, ఇంట్లో ఉన్న అమ్మగారు నయం, ఇంకా ఈవిడ గారు సొ శాంతం మొగుడు ఎత్తుకొని తీసుకెళ్లేలాగా ఉందే, ఎంత పొగరు అనుకున్నారు అందరూ. భార్యను లోపలకు తీసుకువచ్చి అప్పటికే లోపల ఆమెకు తగ్గ స్పెషల్ బెడ్ అన్నీ రెడీ చేయించిన అనిరుద్ ఆకాంక్షను చాలా జాగ్రత్తగా పడుకోబెట్టాడు. భార్యకు డాక్టర్ గారు చెప్పిన ఎనర్జీ డ్రింక్ తాగించాడు చిన్నగా. ఆకాంక్ష, నీకు ఒక విషయం చెప్పాలి నేను, నువ్వు కొన్నాళ్ళు బెడ్ దిగకూడదు అంటున్న అనిరుద్ వైపు చూసింది ఆకాంక్ష. తర్వాత ఏం జరిగింది, ఆకాంక్షకి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.